Hi friends, welcome back to our channel DeepuSri. This is the second vlog in our channel. Actually vlog ఏంటంటే ఆల్రెడీ మీకు thumbnail చూస్తే అర్థమై ఉంటుంది. మేము ఊరు వెళ్ళాము. అక్కడ మేము మా పొలం దగ్గర మైసమ్మని చేసుకున్నాం. అంటే అదే డిఫరెంట్ ఏరియాస్లో డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్తో పిలుస్తారు కదా, మైసమ్మ, ఉప్పలమ్మ సంథింగ్ అట్లా. సో ఆ మైసమ్మ ఆ దేవత దగ్గర మేము మేకను కట్ చేసాం. నార్మల్గా పొలం దగ్గర అట్లా ఉంటాయి కదా, సో మా పొలం దగ్గర కూడా ఉండే, అక్కడ మేము మేకను కట్ చేసాము. సో అదంతా ఒక వ్లాగ్ షూట్ చేసా. సో చూడండి ఇప్పుడు నేను ఏమేమి చేసా అని. ఆ పక్కనే మా పొలం ఉంటుంది. తర్వాత తినేసి వెళ్ళినాక పొలం దగ్గర నేను ఏం చేసా, ఇంకా మాకు పామాయిల్ తోట ఉంది, అక్కడికి కూడా వెళ్ళినా. సో అది అవన్నీ కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను, ఎండ్ వరకు చూడండి. సో అక్కడ మేకను కట్ చేసి అక్కడ వండుకొని తిన్నాము. అదంతా యాక్చువల్గా ఓన్లీ రైస్ కుక్ చేసింది మాత్రమే వీడియో షూట్ చేసాము, ఇంకా కర్రీది అదంతా షూట్ చేయలేదు. ఫుల్ ఎండ ఉండే ఆ రోజు. ఇంకా ఆ షూట్ చేసిన పార్ట్ అయితే మొత్తం నేను ఇక్కడ యాడ్ చేస్తున్నా, సో చూసేయండి. ఫస్ట్ ఇక్కడ ఏంటంటే ఆ రెడ్ కలర్గా మొత్తం పూస్తున్నారు కదా, అదే మైసమ్మ అన్నమాట. సో అది మొత్తం నార్మల్గా బండలా ఉంటుంది, అది మొత్తం క్లీన్ చేసేసి మనం అట్లా పూజించుకోవాలి. అంటే పసుపు కుంకుమ అట్లా అలంకరణ చేసుకొని అక్కడ మొక్కేసి మేకను కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇంకా వండుకొని తిన్నాము. తర్వాత నెక్స్ట్ మళ్ళీ నేను అక్కడ పొలం దగ్గరికి వెళ్ళా, అదంతా ఇంకా వ్లాగ్ లాగా షూట్ చేసా. సో చూసేయండి, ఎండ్ వరకు చూడండి. నన్ను ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా ఎలాంటి వ్లాగ్స్ చేయాలో కామెంట్స్లలో కామెంట్ చేయండి. సో వీక్లీ ఒక వ్లాగ్ రిలీజ్ చేస్తా అని చెప్పా, కానీ లాస్ట్ 2 వీక్స్ కొంచెం బిజీ ఉండే, అందుకే వ్లాగ్స్ ఏం పెట్టలేదు. షార్ట్స్ అయితే డైలీ అప్లోడ్ చేస్తూనే ఉన్నా. సో చూస్తున్నారు బట్ లైక్ చేయట్లేదు. సో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. Each like and each view is important for me. So please like, share and subscribe. So నాది నేను ఎప్పుడు అప్లోడ్ చేస్తే అప్పుడు మీకు నోటిఫికేషన్స్ రావాలి అని అంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. సో నేను అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి, వెంటనే చూడండి. చూస్తూ లైక్ కూడా చేయండి, కామెంట్ కూడా చేయండి, నాకు సజెషన్స్ ఇవ్వండి ఇంకా ఎలాంటివి చేయాలో. సో ఈ వ్లాగ్ అయితే పూర్తిగా చూసేయండి. సో ఇంకా కుకింగ్ అయితే నేనే చేసా, అంటే ఓన్లీ నైవేద్యం మా అత్తమ్మ వండింది. సో ఇంకా రైస్ కర్రీ అవి నేనే కుక్ చేసా. అక్కడే తిన్నాం, ఇంకా అక్కడే కుక్ చేసుకొని. ఫుల్ ఎండ ఉండే యాక్చువల్గా, ఇంకా సమ్మర్ స్టార్ట్ అయినప్పుడు మేము అప్పుడు చేసాము. ఇంకా అక్కడే తింటే ఆ పొలం దగ్గరే వండుకొని తింటే బాగుంటుంది కదా. సో ఇంకా అక్కడే క్లీన్ చేయించి అక్కడే వండుకొని తిన్నాము.
బగారా రైస్ చేసి ఇంకా మటన్ కర్రీ వండేసా. సో ఇంక ఇక్కడ ఓన్లీ రైస్ కుక్ చేసింది మాత్రమే వీడియో షూట్ చేశాడు మా ఆయన. రిమైనింగ్ది షూట్ చేయలేదు. తను అప్పుడు పొలం దగ్గరికి వెళ్ళాడు చూసి వస్తా అని, పక్కనే అని చెప్పా కదా. సో వాటర్ ఏమో అవసరం ఉండే, సో ఇంకా వాటర్ తీసుకొచ్చి చూస్తా అని వెళ్ళాడు. అలానే చాలాసేపు వెళ్ళాడు. ఆలోపు కర్రీ కూడా కుక్ చేసా, అయిపోయింది. సో ఇంకా తను వచ్చాక అందరం కలిసి తిన్నాము. ఆ వీడియో కూడా ఏం షూట్ చేయలేదు, ఎండగా ఉండే. సో ఎప్పుడు ఫినిష్ చేసుకొని వెళ్దామా అన్నట్లే ఉండే. సో తిన్నాక మళ్ళీ నెక్స్ట్ మేము ఇక్కడ ఇది మా పామాయిల్ తోట అన్నమాట. ఇది దాటిన తర్వాత మళ్ళీ పొలం వస్తుంది. సో నేను ఇప్పుడే ఫస్ట్ టైమ్, మ్యారేజ్ అయ్యి 2 ఇయర్స్ అవుతుంది, కానీ నేను ఎప్పుడు వెళ్ళలేదు. ఇంకా ఇప్పుడే ఫస్ట్ టైం వెళ్ళి చూసా పొలం కానీ పామాయిల్ తోట కానీ. సో ఇది మా అన్విక పుట్టిన కన్నా ఒక 1 మంత్ బిఫోర్ ఏమో వేసారు. సో అన్విక అంత ఏజ్ ఆల్మోస్ట్ అది పామాయిల్ తోట కూడా. సో ఇప్పుడే గ్రో అవుతున్నాయి. సో ఇంకా నేను కొంచెం మొత్తం ఏదో ఎక్స్ప్లోర్ చేసినట్టు అంతా చూస్తూ ఉన్నా, తిరుగుతూ ఏదో అట్లా కామన్గా ఎంజాయ్ చేస్తున్నా అంతే. ఎప్పుడు రాను కదా, మళ్ళీ అదే ఫస్ట్ టైం కదా. సో ఫస్ట్ టైం కదా, కొంచెం ఆ ఎగ్జైట్మెంట్తో ఏదో ఎక్స్ప్లోర్ చేస్తున్నా అంతే. సో ఇంకా మొత్తం చూసా. నెక్స్ట్ ఇంకా పొలం దగ్గరికి వెళ్తున్నా. ఇంకెక్కడ పొలం అని అడుగుతున్నా, వెళ్తున్నా. జస్ట్ పక్కనే ఉంటాయి ఇవి మూడు. ఇప్పుడు మేము దేవుణ్ణి చేసాం కదా అది, దాని పక్కన పామాయిల్ తోట, నెక్స్ట్ పక్కన పొలం. ఇంకా పొలం దగ్గరికి వెళ్ళా. అంటే జనరల్గా అసలు చాలా డేస్ అవుతుంది అట్లా పొలం దగ్గరికి వెళ్ళి అట్లా నడవడం. నార్మల్గా మ్యారేజ్కి బిఫోర్ అంటే ఏదో వర్క్ చేయనీకి అన్నీ వెళ్ళకపోతుండే, కానీ మా ఇంటి దగ్గర మా పొలం దగ్గరే ఉంటుండే. సో ఎప్పుడో ఒకసారైనా వెళ్ళేదాన్ని. కానీ ఇప్పుడే ఒక 3-4 ఇయర్స్ గ్యాప్ కంటిన్యూస్గా అసలు ఎప్పుడు 3-4 ఇయర్స్ కంటిన్యూస్గా వెళ్ళలేదు. సో ఇప్పుడే ఫస్ట్ టైం వెళ్ళా. ఇంకా అక్కడ మా పొలం దగ్గర అక్కడ వాటర్ మోటార్ పోస్తుంది కదా, అక్కడ నార్మల్గా అదే ముళ్ళ చెట్లు అవి ఉండే ఒక రెండు. సో అవి గుచ్చుతాయి కదా నార్మల్గా అక్కడ దిగేటప్పుడు అని. సో అవి రెండు రిమూవ్ చేసా, రిమూవ్ చేసి పక్కన వేసా. నెక్స్ట్ ఇంకా అంతే అక్కడ చింత చెట్లు బావి అవి ఉన్నాయి. సో అవి చూసేసి ఇంకా మొత్తం చూసి ఇంకా అవి రిమూవ్ చేసి అంతా చూసి ఇంకా వచ్చేసాం, ఇంటికి రిటర్న్ అయ్యాం. సో ఆటో తీసుకొని వెళ్ళాం, ఎందుకంటే ఇంకా సామాను ఉంటుంది కదా మొత్తం, అంటే అక్కడే కుక్ చేసుకుందామని ఫిక్స్ అయ్యి వెళ్ళాం కదా. సో అవన్నీ మళ్ళీ ఆటోలో పెట్టేసుకొని ఆల్రెడీ మేము ఇదంతా తిరిగేలో ఇంకా అన్నీ మేము ఇదంతా చూసేలోపే మా అత్తమ్మ వాళ్ళు ఆటోలో సర్దారు. సో ఇంకా ఆటో డ్రైవర్ వచ్చేసాడని చెప్తే ఇంటికి వెళ్ళడానికి రిటర్న్ అయ్యి వెళ్ళిపోయాము ఇంకా ఆటోలో. సో ఇంటికి వెళ్ళి ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి నెక్స్ట్ డేనే వచ్చేసాము ఇంకా మళ్ళీ రిటర్న్ హైదరాబాద్కి.
Thank you for watching. Keep supporting. Please like, share and subscribe. Bye.